శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మిధున రాశి వారి గోచార ఫలాలు మార్చి నెలలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, మిధున రాశి వారిలో జన్మించిన వారు మృగశిర 3, 4 పాదాల వారు, అరుద్ర 1, 2, 3, 4 పాదాల వారు, పునర్వసు 1, 2, 3 పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేరులోని మొదటి అక్షరాలు కా, కి, కు, ఖ, జ్ఞ, ఛ, కే, కో, హ అనే అక్షరాలతో ప్రారంభమవుతాయి. ఇక వీరికి ఈ సంవత్సరం ఒక రకంగా కొంత బాగా ఉందనే చెప్పవచ్చు. ఎందుకనగా మే వరకు ఈ గురువు లాభస్థానంలో సంచారం, ఈ నెలంతా కూడా లాభస్థానంలో సంచారం ఉంటుంది. ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 3, అవమానం 6గా ఉంటుంది. ఇకపోతే వీరి గోచార పరిస్థితి ఈ నెలలో లాభంలో గురు సంచారము, దశమ స్థానంలో రాహు సంచారము, భాగ్యంలో శని ప్రతికూలంగా ఉంటుంది. అలాగే నాలుగవ స్థానంలో కేతు అననుకూలంగా ఉంటుంది. దీనివల్ల కొంత కుటుంబంలో సౌఖ్యత తక్కువగా ఉంటుంది, మానసిక ఇబ్బందులు ఉంటాయి. అలాగే గణపతి ఆరాధన మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఈ నెల లోపల మీకు ఈ నెలంతా గ్రహానుకూలత చాలా వరకు అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ముఖ్యంగా గురుబలము, రాహుబలము బాగా ఉందని ఉండడం చేత అన్ని పనుల్లోనూ మీకు ఇబ్బందులే ఉండవు. ఆర్థికంగా బాగుంటుంది. వ్యవహారాలు అన్నీ చక్కగా నడిచిపోతాయి, ఎలాంటి ఇబ్బంది లేకుండా. వృత్తి వ్యాపారాల్లో అనుకూలత ఉంటుంది. ధనాదాయం బాగానే ఉంటుంది. ధైర్యంతో పరాక్రమంతో ముందుకు వెళ్తారు. ఎలాంటి అనుమానాలు లేకుండా గృహంలో శుభకార్యాలు చేస్తారు. సంతానం ద్వారా సౌఖ్యం లభిస్తుంది. విద్యార్థులు పరీక్షలు బాగానే రాస్తారు. వారికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. శత్రువులపై విజయము, భార్యాభర్తల మధ్య సరైన అవగాహన కూడా ఉంటుంది. జీవనం సాఫీగా ఆనందంగా సాగిపోతుంది. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఒక రకంగా చెప్పాలంటే గురువు లాభస్థానంలో సంచారం ఈ నెలంతా కూడా మే వరకు ఉంటుంది కాబట్టి చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. గణపతి ఆరాధన చేసుకోండి. అలాగే శనికి సంబంధించి నీలాంజన సమవాసం రౌతురం యమపురం ఛాయమార్తండ సంపత్తం తొమ్మిది శనిష్టం అనే సూత్రాన్ని పాటు చేసుకుంటే భాగ్యస్థానంలో శని సంచారం వల్ల కొంత మీకు మీ తండ్రి యొక్క ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది. విదేశాన విషయంలో కూడా మీరు కొంత ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. శుభమస్తు.